అందరికీ నమస్తే, నేను కళ్యాణ్ యాదవ్. ఈరోజు మన సబ్జెక్ట్ వచ్చేసి hydra. hyderabadలోని hydra పేరుతో ఒక హైడ్రామా క్రియేట్ చేస్తున్నారు. ఎట్లా అంటే అసలు చైనా, రష్యా యుద్ధం ప్రకటించింది, ఇండియా పైన కాదు, ఇంకా తెలంగాణ పైన కూడా కాదు, కేవలం hyderabad సిటీనే యుద్ధం ప్రకటించింది. ఉన్న పలంగా మీరు ఖాళీ చేయాలి, మేము బుల్డోజర్లు ఎక్కిస్తాం. ఇదేం సమస్య? రాష్ట్రంలో ఎన్ని సమస్యలు ఉన్నాయి రేవంత్ రెడ్డి గారు? సరే మంచిదే. ఈ ఈ hydraని ఎందుకు కాన్స్టిట్యూట్ చేశారంటే ఒక రెండు నెలల క్రింద, ఒకప్పుడు hyderabad ఎంత మంచిగా ఫ్రీ లేక్ సిటీగా ఉన్నది, చెరువులు అన్నీ కలకలలాడితే ఒక్క వర్షపు చుక్క కూడా రోడ్డు మీదకి రాదు, ఈ hyderabad మొత్తం అతలాకుతలం కాదు. హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకోవాల్సిన విషయమే. దీనికి ఎంచుకున్న ఆఫీసర్ కూడా చాలా strict and honest officer Ranganath గారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ అభినంద అభినందించాల్సిందే ఎవరిని, రేవంత్ రెడ్డి గారిని. కానీ ఎవరి ఇండ్ల పైన బుల్డోజర్ ఎక్కిస్తున్నారు? పేదవాడి ఇంటిపైన, పెద్దవాడి ఇంటిపైన. ఒకవేళ నువ్వు పెద్దవాడి ఇంటిపైన బుల్డోజర్ ఎక్కించినా వానికి రెండు మూడు నాలుగు ఐదు ఇండ్లు ఉంటాయి. అది కూడా జూబ్లీహిల్స్లా మీ ఇంటి పక్కనే ఉంటాయి, మాదాపూర్, కొండాపూర్, పెద్ద పెద్ద సిటీలా. అంటే ఒక గజం విలువ దాదాపుగా రెండు మూడు లక్షల వర్త్ ఉండే దగ్గర వాళ్ళకేం సొంత ఇల్లు. వీళ్ళను ఇప్పుడంటే ఇప్పుడు వెళ్ళగొడితే కనీసం వాళ్ళకు నిల్వ నీడ ఉండదు, వాళ్ళ పరిస్థితి చాలా అగమ్య గోచరంగా ఉంటుంది. వాళ్ళని రోడ్డు మీద ఎక్కిస్తావా నువ్వు? అయితే ఫస్ట్ ఎన్కన్వెన్షన్, నాగార్జున గారి ఎన్కన్వెన్షన్ కూల్చేసే వరకే ఆయన కార్యకర్తలు, ఆయన అభిమానులు సంకలు గుద్దుకున్నారు. మంచి మంచి సెలబ్రిటీలను కూడా ఆయన వదలరు. అసలు అసలు రేవంత్ సార్ చాలా స్ట్రిక్టు అని చాలామంది సంకలు గుద్దుకున్నారు. తద్వారా నాగార్జున గారు ఏమైనా రేంజ్ రోవర్ వదిలిపెట్టి ఆటోలో వస్తున్నాడా? బిగ్ బాస్ షో వదిలిపెట్టి చిన్న ఏమైనా ఉప్పల్ బాల్తో షో చేస్తున్నాడా? ఆయన రేంజ్ అట్లే ఉంది. ఆయన ఒక్క ఎన్కన్వెన్షన్ కూల్ చేస్తే ఆయనకు ఫరక్ పడదు, గింత కూడా ఆయనకు ఫరక్ పడదు. అదేవిధంగా పొంగులేటి వాళ్ళ బ్రదర్ ఉంది, అదే స్వయాన మీ బ్రదర్ తిరుపతి రెడ్డిది ఉంది, మల్లారెడ్డి కాలేజెస్ ఉన్నాయి, ఫాతిమా కాలేజెస్ ఉన్నాయి. వీళ్ళందరికీ టైం పెట్టిండు. ఎందుకు టైం పెట్టినవు రంగనాథ్ గారు అంటే, వాళ్ళే కూల్ చేస్తేనే hydra ఉన్నట్ట. చాలామంది తప్పుగా అభిప్రాయపడుతున్నారు నా పైన, వాళ్ళది కూల్ చేస్తేనే hydra ఉన్నట్ట. కానీ అకాడమిక్ ఇయర్ అయిపోవాలి, అక్కడ చాలామంది వేల మంది స్టూడెంట్స్ జీవితాలు సర్టిఫికేట్ రూపంలో ఉన్నాయి కాబట్టి అది కూల్చలేను, ఇది అర్థం చేసుకోరా అని అంటున్నాడు. వాళ్ళది కేవలం సర్టిఫికేటే సార్. ఒక్కసారి మీరు నల్ల చెరువు దగ్గర, సున్నం చెరువు దగ్గర చూస్తే అసలు సామాన్లు తీసుకొని వాళ్ళు రోడ్డు మీద నిలబడ్డారు. నిన్నైతే సున్నం చెరువు దగ్గర, నల్ల చెరువు దగ్గర ఒక అమ్మాయి ప్రెగ్నెంట్, ఫైవ్ ఇయర్స్ తర్వాత ఆమె ప్రెగ్నెంట్ అట. అత్త కోడలు బోర్న విలపిస్తున్నారు. కనీసం వాళ్ళకు వాష్రూమ్ వెళ్ళడానికి కూడా ఛాన్స్ లేదు. ఇప్పుడు మీరు ఎవరికైతే టైం ఇచ్చారో అందరు కూడా వేరే వేరే బంగ్లాలు ఉన్నాయి. అవి బంగ్లాలే కాదు, ఇంకా ఏ బఫర్ జోన్లో, ఎఫ్టీఎల్ జోన్లో కట్టుకున్నది మొత్తం కూడా ఫామ్ హౌస్లే. అంటే వాళ్ళు తాగి తందనాలు ఆడడానికి, ఏదో కాలక్షేపం చేయడానికి కట్టుకున్న దాంట్లోకేమో టైం ఇచ్చిర్రు. ఇది ఒక్కటే. ఇంకా అసలు ఈ ప్రతి పేదవాడి సగటు కోరిక hyderabadలో సొంతిల్లు. ఏదో రియాల్టర్స్ దగ్గర తక్కువకు వచ్చింది కదా అని కొన్నారు. ఎవరు తప్పు ఉంది ఇందులో? ఎవరు తప్పు ఉందంటే అక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఈ నల్ల చెరువు తీసుకుంటే ఇరవై ఏడు ఎకరాలు ఉన్న చెరువు ఏడు ఏడు ఎకరాలకు కుదించబడింది. ఇంత కబ్జా ఎవరు చేశారు? రియాల్టర్స్ చేశారు. వీళ్ళ వెనుక ఎవరున్నారు? రాజకీయ హస్తం ఉన్నది. ఈ రియాల్టర్స్ను పట్టుకొని వాళ్ళని కొట్టి కక్కించి అరెస్ట్ చేసి వాళ్ళు ఏదైతే సంపాదించుకున్నారో ఆ అమౌంట్ తీసుకొచ్చి ఈ పేదలందరికీ ఇల్లు కట్టి, అంటే వాళ్ళకు ఒక ప్రత్యామ్నాయం చూపించిన తర్వాత ఈ పేదల పైన బుల్డోజర్లు ఎక్కించండి. అంతేగాని ఒక పది నిమిషాలు, ఒక గంట, ఒక రోజు టైం ఇచ్చి రేపు కూల్ చేస్తా అంటే ఎట్లా? ఒక్కసారి ఆలోచించండి. ప్రత్యామ్నాయం ఉన్న వాళ్ళందరికీ ఏమో టూ త్రీ మంత్స్ టైం ఇచ్చారు, అసలు నిల్వ నీడ లేని వాళ్ళనేమో రోడ్డు మీద కూర్చోబెట్టారు. సరే, ఈ హైడ్రా, ఈ ఫ్రీ లేక్ సిటీ అని పక్క పెడితే ఇంత అర్జెంటుగా ఇది ప్రధాన సమస్య ఎందుకైంది అంటే రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి సార్ ఇంకే సమస్య లేవా? ఈ హైడ్రాని ఎందుకు క్రియేట్ చేశారు? అసలు ఈ కాన్స్టిట్యూషన్ ఎందుకు తీసుకొచ్చారు? అంటే వర్షాలు వచ్చినప్పుడే మీకు గుర్తొచ్చిందా? ఇంకా ప్రధాన సమస్యలు ఏమేమి ఉన్నాయి? మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీల ముచ్చటేంది? అసలు ఎక్కడ పోతే అక్కడ ప్రచారంలో ఆరు గ్యారెంటీల ముచ్చ ముచ్చట చెప్పారు. ఒక్కటన్నా క్లియర్ అయినా ఒక ఫ్రీ బస్సు తప్ప, మహిళలకు ఫ్రీ బస్ తప్ప మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు వన్ బై వన్ ఒక్కసారి మాట్లాడుకుందాం. ఫస్ట్ది మహాలక్ష్మి, అంటే హౌస్ వైఫ్ గృహిణీలకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు. ఎంతమంది మహిళలకు ఈ పథకం వచ్చింది? ఒక్కరికైనా వచ్చిందా? మీ కొడంగల్ వచ్చిందా? మీ కొండారెడ్డిపల్లిలో వచ్చిందా? అదేవిధంగా రైతు భరోసా, అంటే రైతు బంధు కింద కేసీఆర్ పదివేలు ఇస్తే నేను అదనంగా ఐదు వేలు ఇస్తా, పదిహేను వేలు ఇస్తా అన్నాడు. అంటే ఏడు వేల ఐదు వందలు, ఏడు వేల ఐదు వందలు సంవత్సరానికి ఎకరాకు పదిహేను వేలు ఇస్తున్నాడు. ఏ ఒక్క రైతుకైనా వచ్చిందా? దయచేసి కాంగ్రెస్ కార్యకర్తలారా మీరు కూడా దీన్ని ప్రాక్టికల్ తీసుకోండి. మీ నేత అని ఏదో సంకలు గుద్దుకోవడం కాదు, గ్రౌండ్ లెవెల్లో ఒకసారి పరిస్థితి చూడండి. అంటే ఈ హామీలను డైవర్ట్ చేయడానికి ఆయన ఈ హైడ్రా అని ఒక హైడ్రామా క్రియేట్ చేస్తున్నాడు. సరే, మూడోది గృహజ్యోతి, రెండు వందల యూనిట్ల వరకు జీరో కరెంట్ బిల్లు. ఆడ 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 ఏళ్ళ మీద లెక్క పెట్టచ్చు, కొంతమందికి ఓకే అయింది అది, కానీ సంపూర్ణంగా అయిందా? కాలేదు. మీరు ఒకసారి లిస్టు చూసుకుంటే ఈ జీరో బిల్లు రాని వాళ్ళ సంఖ్యనే ఎక్కువ ఉంటుంది, డెబ్బై శాతం ఉంటుంది, థర్టీ పర్సెంటే జీరో బిల్లు వచ్చింది. ఒకవేళ బిల్లు వచ్చినా సెకండ్ మంత్ అది కూడా యాడ్ అయ్యి వచ్చిందంట. చాలామంది బాధితులు ఉన్నారు. ఇక మూడోది ఇందిరమ్మ ఇండ్లు. ఈ ఇందిరమ్మ ఇండ్లు స్కీమ్ ఏంటంటే ప్లేస్ ఇస్తారు, కట్టుకోవడానికి ఐదు లక్షలు ఇస్తారంట. అయితే ఈ విషయం పోయి ఒకవేళ సున్నం చెరువు దగ్గర, నల్ల చెరువు దగ్గర, ఈ మాదాపూరు, ఈ గచ్చిబౌలి దగ్గర నువ్వు పోయి పేదల దగ్గర మాట్లాడితే మీ మీ పైన ఉమ్ము వేసే అవకాశాలు ఉన్నాయి రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే నీ ఇండ్లు లేకున్నా సరేరా బాబు, మేము చాలా కష్టపడి, వాళ్ళు ఈ రోజు వచ్చిన వాళ్ళు కాదు, వాళ్ళు అడవి మనుషులు కాదు, వాళ్ళు నార్త్ స్టేట్ వాళ్ళు కాదు, వాళ్ళు తెలంగాణ బిడ్డలు. ఒక్కొక్కరు వచ్చి నలభై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల నుండి, అంటే దాదాపుగా దశాబ్దాల కాలం నుండి వాళ్ళు ఇక్కడ సొంత గూడు కట్టుకుంటే ఈరోజు వచ్చి కూల్ చేసి నీ స్కీమ్ ఏదైతే ఉందో ఫోర్త్ స్కీమ్ ఇందిరమ్మ ఇండ్లు, ఇది సిగ్గుపోతుంది. నువ్వు కట్టేయాల్సిన అవసరం లేదు, ఉన్న ఇల్లు కూల్చకు దయచేసి. ఇక ఐదోది యువ వికాసం. ఈ స్కీమ్ ఒకటి ఉందని యువకులకు కూడా తెలియదు. ఈ స్కీమ్ ఉద్దేశం ఏంటంటే విద్యా భరోసా కార్డు ఫైవ్ లాక్స్ వరకు ప్రతి స్టూడెంట్కి ఇస్తారంట. నిజంగా చెప్తున్నా, ఒక్క ఈ ఇది ఇదేదైతే స్కీమ్ ఉందని నాకు తెలిసి చదువుకున్న విద్యార్థులకు ఎవరికి తెలియకపోవచ్చు, మాలాంటి మీడియా వాళ్ళకి తప్ప. ఎందుకంటే మేము మేనిఫెస్టో చూస్తాం కాబట్టి మాకు తప్ప. అసలు ఈ యువ వికాసం అనేది జనాలలోకి వికసించిందా, విద్యార్థులను చైతన్యపరిచిందా? ఇది ఒక స్కీమ్ ఉంది, ఇది ఒక అప్లై ఫామ్ పెట్టిర్రా, అసలు దీన్ని అమలు చేస్తారా? హండ్రెడ్ పర్సెంట్ ఇది ఇంకా కొట్టేసేది. ఇంకోటి చేయూత. ఈ చేయూత ఏంటంటే కేసీఆర్ మీ పెద్ద కొడుకు రెండు వేలు ఇస్తుండగా పెన్షన్ నేను నాలుగు వేలు ఇస్తా. ఏ ఒక్క అవ్వకు తాతకైనా కూడా నాలుగు వేలు వచ్చినాయా అంటే ఇలా ఫ్రీ బస్ తప్ప నువ్వు ఒక్కటి కూడా చేయలే. ఈ మహాలక్ష్మిలో ఉన్న ఒక చిన్న స్కీము ఫ్రీ బస్సు, మళ్ళీ ఎంటైర్ మహాలక్ష్మి కూడా కాదు, ఏ మహాలక్ష్మి అంటే మళ్ళీ రెండు వేల ఐదు వందలు ఇవ్వాలి. మహాలక్ష్మిలో ఉండే చిన్న తోక ఈ ఫ్రీ బస్సు. ఇది ఒక్కటిచ్చి అన్ని ఆరు గ్యారెంటీలు అయిపోయినాయి అని చెప్పి, అంటే మీడియా ఫోకస్ మొత్తం, పబ్లిక్ ఫోకస్ మొత్తం hydra మీద hydra మీదకి క్రియేట్ చేసి ఒక హైడ్రామా అంటే ఒక సంచలనం సృష్టించాలి. ఈ దీని ఏమంటారంటే డైవర్షన్ పాలిటిక్స్ అంటారు. హండ్రెడ్ పర్సెంట్ ఇది డైవర్షన్ పాలిటిక్సే. ఎస్పెషల్లీ నువ్వు కనబడ్డ దేవుడి మీద అల్లా ఒట్టు వేసి, అటుపక్క మాజీ మంత్రి హరీష్ రావుతో ఛాలెంజ్ చేసి రై రుణమాఫీ ఇస్తా అని చెప్పినావు. ఇప్పుడు నువ్వు కూడా మీ నాయకులు కూడా జనాల్లోకి విలేజ్లోకి వెళ్తే చెప్పులు తీసుకొని కొడతారు. రుణమాఫీ ఎంతమంది కాలేదు, ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్కి అయింది అంతే, మిగతా ఎయిటీ పర్సెంట్కు రుణమాఫీ కాలే. ఈ ఆగస్టు పదిహేను తర్వాత రుణమాఫీ అయితే అని చెప్పి, సారీ ఆగస్టు పదిహేను లోపల రుణమాఫీ అయితే అని చెప్పి అది చేయకుండా, అంటే ఈ మీడియా మొత్తం అటు శాటిలైట్ కానీ ఇటు యూట్యూబ్ ఇటు డిజిటల్ ఇవన్నీ hydra మీకు షిఫ్ట్ అయితే ఈ రుణమాఫీ అనే అంశాన్ని చూపించరు. ఈ రుణమాఫీ దాదాపుగా ముప్పై వేల కోట్ల బడ్జెట్ కావాలి. మళ్ళీ మనం పైకి రాహుల్ గాంధీకి సూట్ కేసులు పంపించాలి, ఇది ఇది కుదరదని. అసలు రాజీవ్ గాంధీ విగ్రహం గురించి ఆవిష్కరణ అవసరం ఇప్పుడు? రుణమాఫీ అని అక్కడక్కడ రైతులు సూసైడ్ చేసుకుంటారు. ఇప్పుడు హైడ్రామా అవసరమా? రంగనాథ్ గారు మీరు కూడా ఎక్కడో విద్యార్థులకు సర్టిఫికెట్స్ పోతే వాళ్ళు సూసైడ్ చేసుకుంటున్నారు అనుకుంటున్నారు, కానీ ఇక్కడ చాలామంది జీవితాలే రోడ్డు మీద పడ్డాయి. కాబట్టి దయచేసి వీళ్ళంటే ఐదు సంవత్సరాలకు వస్తారు పోతారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి కూడా మీ ట్రాక్ రికార్డ్ మామూలు రికార్డు కాదు, ఒక స్ట్రిక్ట్ ఆఫీసర్గా మీకు మంచి పేరుంది. ఈ రేవంత్ రెడ్డి మాటలు విని మీ ఔన్నత్యానికి భంగం వాటిల్లేలాగా మీరు ప్రవ ప్రవర్తించవద్దు సార్. మీకు చాలా గౌరవం ఉంది తెలంగాణ రాష్ట్రంలో. దయచేసి ఈ హైడ్రాను ఇప్పటికిప్పుడు నిలిచివేయండి. ఒకవేళ ఇది నిలపకుంటే వాళ్ళకి ఏదైనా ప్రత్యామ్నాయం చూపించండి, పెద్దల ఇల్లు కూల్చేయండి. తద్వారా వీళ్ళకు ఒకటి ఉంటుంది, అరే పెద్ద పెద్ద వాళ్ళది మంత్రులదే కూల్చేశారు మనమెంత అని ఒక మైండ్ సెట్కి వచ్చేస్తారు, వాళ్ళు ప్రత్యామ్నాయం చూసుకుంటారు. అది వదిలిపెట్టి వాళ్ళకి టైం ఇచ్చి వీళ్ళకి కూలగొట్టడం ఎంత మాత్రం శ్రేయస్కరం కాదు, ఇది మంచిది కాదు సార్. ఒకసారి మీరు ఆలోచించాలి. అదేవిధంగా మన r telugu viewers ఎవరైనా ఈ వీడియో చూస్తే మీ ఒపీనియన్ ఏందో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching R Telugu. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.